రాఖీ పండగ అంటే మనందరికీ తెలిసిందే. సోదరి సోదరిమణులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండగ ఇది. అన్నకు చెల్లి అండగా, చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండగ. ఈ రాఖీ పండగ సందర్భాన మన పురాణాలలో కూడా సోదరి సోదరిమణుల యొక్క ప్రసిద్ధ కథలు ఎన్నో ఉన్నాయి. వాటిని ఒక్కసారి మనం తెలుసుకుందాము. సుభద్ర మరియు కృష్ణ. వసుదేవుడు మరియు రోహిణీదేవి కుమార్తె అయిన సుభద్ర శ్రీకృష్ణుని సవతి సోదరి. సుభద్ర మరియు అర్జునుడు ప్రేమించుకున్నప్పుడు శ్రీకృష్ణుడు వారిద్దరికీ చాలా సహాయం చేస్తాడు. అర్జునుడికి అప్పటికే వివాహం కావడం వలన వారి కలయికకు సమ్మతి లభించదని తెలుసుకున్న శ్రీకృష్ణుడు వారిద్దరి వివాహం జరిపిస్తాడు. సంతోషిమాత శుభలాభ్. గణేష కుమారులు శుభ్ మరియు లభ్ తమ తండ్రి తన సోదరి నుండి రాఖీని అందుకోవడం చూసి చలించిపోతారు. ఆ దృశ్యాన్ని అనుసరించి వారు కూడా తమకు రాఖీ కట్టే సోదరిని కావాలని అభ్యర్థిస్తారు. వారి కోరికకు ప్రతిస్పందించగా గణేశుడు పవిత్ర జ్వాలల నుండి సంతోషీదేవిని సృష్టించాడు మరియు ఆమె వారి ప్రియమైన సోదరి అయింది. యమున మరియు యమరాజ్. యమున మరియు యమరాజు సూర్యుని యొక్క పిల్లలు. వీరిద్దరూ తోబుట్టువుల బంధానికి నివాళి. ఒకరోజు యమరాజు తన సోదరిని ఆశ్చర్యపరిచేందుకు ఆమెను సందర్శించినప్పుడు ఆమె అతనికి తిలకం సమర్పించి రుచికరమైన వంటకాలు సిద్ధం చేసి అతన్ని బాగా చూసుకుంటుందని చెప్తారు. అందుకే ఆ రోజును బాయ్ దూజ్గా జరుపుకుంటారు. రావణుడు మరియు శూర్పణఖ. విశ్రవ ఋషి మరియు యువరాణి కైకేసి యొక్క పిల్లలు రావణుడు మరియు శూర్పణఖ. హిందూ ఇతిహాసం రామాయణములో కీలక విరోధులు వీర్లు. సీత తన భర్త శ్రీరాముడు మరియు బావమరిది లక్ష్మణునితో కలిసి వనవాసంలో ఉన్న సమయంలో శూర్పణఖ రాముణ్ణి చూసి ఇష్టపడుతుంది. అతడు నిరాకరించడంతో ఆమె సీతపై దాడి చేస్తుంది. అప్పుడు లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోస్తాడు. రావణుడు శూర్పణఖ మీద ఉన్న ప్రేమతో ప్రతీకారం తీర్చుకోవడానికి సీతను అపహరిస్తాడు. కంసుడు మరియు దేవకి అన్న చెల్లెళ్ళు. దేవకికి వాసుదేవునితో వివాహం జరుగుతుంది. వాసుదేవుతో ఆమె వివాహం జరిగిన తర్వాత దేవకి యొక్క ఎనిమిదవ సంతానం కంసుని చంపేస్తుందని ఆకాశవాణి చెబుతుంది. అప్పుడు దేవకిని వెంటనే చంపాలనుకుంటాడు. అయితే వాసుదేవ్ వారి పిల్లలందరినీ కంసునికి ఇస్తానని వాగ్దానం చేస్తాడు. కంసుడు దంపతులను చెరసాలలో బంధించి వారి పిల్లలు పుట్టగానే చంపేస్తాడు. ఎనిమిదవ సంతానం కృష్ణుడు జన్మించినప్పుడు వారు అతనిని రహస్యంగా యశోద ఇంటికి తీసుకెళ్తారు. అతను ప్రాణాలతో బయటపడ్డాడు మరియు చివరికి కంసుణ్ణి చంపుతాడు. దేవకి ఏడవ సంతానం బలరాం. కృష్ణుడు యశోద మరియు నంద సంరక్షణలో పెరిగాడు. పార్వతి విష్ణువు. హిందూ త్రిమూర్తులలో సంరక్షకుడు విష్ణువు మరియు సామరస్యము మరియు కుటుంబానికి పూజ్యమైన దేవత అయిన పార్వతి ఒక ప్రత్యేకమైన బంధాన్ని ఏర్పరచుకుంటారు. పార్వతి విష్ణువు మణికట్టుపై పవిత్రమైన రాఖీని కట్టి వారిని ఆధ్యాత్మిక తోబుట్టువుగా చేసింది. పార్వతిని అన్ని అడ్డంకుల నుండి రక్షిస్తానని విష్ణువు వాగ్దానం చేస్తాడు. ద్రౌపది కృష్ణుడు. శ్రీకృష్ణుడు గాలిపటం ఎగరవేస్తుండగా ప్రమాదవశాత్తు అతని వేలికి గాయమవుతుంది. సహాయం కోసం ప్రజలు పరిగెత్తినప్పుడు ద్రౌపది తన వేలికి రక్తస్రావం కాకుండా ఉండడానికి వెంటనే తన చీరలో కొంత భాగాన్ని చింపివేసి శ్రీకృష్ణునికి కడుతుంది.